Manchu Vishnu dream project కన్నప్పపై అంచనాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. విష్ణు కెరియర్లోనే బిగ్గెస్ట్ మూవీగా రూపొందుతున్న కన్నప్ప తెలుగు నుంచి పాన్ ఇండియా లెవెల్లో రాబోతున్న క్రేజీ మూవీగా రెడీ అవుతోంది. అందుకు ప్రధాన కారణం ఈ సినిమాలో నటిస్తున్న భారీ తారాగణం. రెబల్ స్టార్ ప్రభాస్ మొదలుకొని బాలీవుడ్ కిలాడి hero Akshay Kumar, Malayali super star Mohan Lal, Kannada star hero Shivaraj Kumar వంటి వారు ఈ సినిమాలో నటిస్తున్నారు. ఇంకా మోహన్ బాబు, శరత్ కుమార్, బ్రహ్మానందం వంటి భారీ తారాగణమే కన్నప్పలో భాగస్వాములయ్యారు. గత కొన్ని రోజులుగా కన్నప్ప సినిమాలో ప్రభాస్ ఏ పాత్ర చేయబోతున్నాడనే దానిపై పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతుంది. ఈ మూవీలో ప్రభాస్ శివుడిగా కనిపిస్తాడని లేదా నందీశ్వరుడిగా నటిస్తున్నాడని, అవధూతగా అలరించబోతున్నాడని రకరకాల ప్రచారం జరుగుతోంది. అయితే త్వరలోనే వాటన్నిటిపైన క్లారిటీ రాబోతుందని హీరో నిర్మాత మంచు విష్ణు తెలిపాడు. కన్నప్ప గురించి పలు ఆసక్తికర విషయాలు తెలుపుతూ సోషల్ మీడియాలో ఓ వీడియో విడుదల చేశాడు. కన్నప్ప గత కొన్ని రోజులుగా ట్రెండింగ్ లో కొనసాగుతోందని, ఇటీవల ఈ సినిమా నుంచి వచ్చిన వరుస అప్డేట్స్ అన్ని ట్విట్టర్లో ట్రెండ్ అయ్యాయని తెలిపాడు విష్ణు. అలాగే కన్నప్పలో మహామహులైన నటులు నటిస్తున్నారని, ఈ కథలో వారి పాత్రలు చాలా గొప్పగా ఉంటాయని, ఆ పాత్రలన్నింటినీ ఒక్కొక్కటిగా రివీల్ చేయబోతున్నామని తెలిపాడు విష్ణు. ఇక ఈ సినిమాలో ప్రభాస్ పోషించే పాత్ర గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఈ మూవీలో ప్రభాస్ తనకు బాగా నచ్చిన పాత్రను చేస్తున్నాడని, అతనే తాను ఆ పాత్రను చేయొచ్చా అని అడిగి తీస్తున్నాడని విష్ణు క్లారిటీ ఇచ్చాడు. అయితే 20వ తేదీన కన్నప్ప నుంచి టీజర్ రాబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. దీంతో క్రేజీ టీజర్ కోసం ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు.